ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దళవాయి వెంకటనారాయణ గారు, సమయం లేదు కాబట్టి ఒక 5 నిమిషాల్లో నీ అభిప్రాయాన్ని ఈ సభకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా, సభాధ్యక్షులు కృష్ణమూర్తి గారికి కూడా, మరి ఇక్కడున్న అక్కగారికి, మరి నా తోటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం ఈ రాజకీయ రంగంలో వడ్డెర్ల పాత్ర ఏంది అనేది చాలా సందర్భాల్లో పెద్దలందరూ కూడా ఎన్నో ప్రసంగాలు చేసినారు. వడ్డెర్లలో ఈ రాష్ట్రంలో 35 లక్షల జనాభా కలిగి ఉంది. ఈ రాష్ట్రంలో వడ్డెర్లు రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలంటే రాజ్యాధికారంతోనూ సాధ్యమవుతుందని చెప్పేసి చాలామంది పెద్దలు అనేక సందర్భాల్లో చెప్పినారు. కానీ ఇప్పుడు వచ్చే 24 ఎలక్షన్లో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు వడ్డెర్లకు రాజ్యాధికారం కల్పిస్తాం, అసెంబ్లీలో నా పక్కలో కూర్చోపెట్టుకుంటాను, 2 ఎమ్మెల్యేలు 2 ఎంపీలు ఇస్తామని చెప్పేసి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వడ్డెర్లను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం ఒక్క తెలుగుదేశం పార్టీనే. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 40 నామినేట్ పోస్టులు ఇచ్చినారు, 2 ఎమ్మెల్సీలు ఇచ్చినారు వడ్డెర్లకు. కానీ తెలుగుదేశం పార్టీకి ఇంచుమించుగా 70% 80% వడ్డెర్లు ఓట్లు ఇస్తున్నారు. కానీ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యం. మరి తెలుగుదేశం పార్టీలో వడ్డెర్ల నాయకులు వివిధ పదవుల్లో ఉన్నారు. అనేక సందర్భాల్లో మా వడ్డెర్లకు రాజ్యాధికారం కావాలా, మాకు ఎమ్మెల్యేలు కావాలా, ఎమ్మెల్యే సీట్లు కావాలా, మున్సిపల్ చైర్మన్లు కావాలా, కార్పొరేటర్ కావాలని చెప్పి ప్రసంగాలు ఇస్తారు. కానీ ఒక వేదిక పైకి రండయ్యా, మన అభిప్రాయాన్ని పార్టీలకు బలంగా ఒక మెసేజ్ ఇద్దామని చెప్తే ఈరోజు ఈ సభకు రాకపోవడం చాలా బాధాకరం. ఈ ఉమ్మడి జిల్లా 14 నియోజకవర్గాల్లో వడ్డెర్లు అత్యధికంగా ప్రతి నియోజకవర్గంలో 15,000 నుంచి 45,000 వరకు ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఇస్తాను ఇస్తానని చెప్పేసి లాస్ట్కు వడ్డెర్లు ఇంత అన్యాయం చేసి మోసం చేస్తానని చెప్పి మేము అనుకోలేదు. ఎందుకంటే గతంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళినప్పుడు, అయ్యా మీరు ఎవరెవరు ఓ నలుగురు బయోడేటాలు ఇవ్వండి, మిమ్మల్ని పరిశీలిస్తాము, మీలో ఎవరు కరెక్ట్గా ఉంటే వాళ్ళకు అవకాశం ఖచ్చితంగా కల్పిస్తాము, పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఫస్ట్ ప్రాతిపదికగా తీసుకొని అవకాశం కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చినందుకే మేము కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినాం. అనంతపురంలో దాదాపు 6 మంది 7 మంది కార్పొరేటర్లు వడ్డెర కమ్యూనిటీ ఉన్నారు. కానీ ఎక్కడ అవకాశం ఏ దాంట్లో అవకాశం ఇవ్వలేదు.
మరి మా బోర్వెల్స్ యూనియన్ తరపున మా వడ్డెర సంఘం అధ్యక్షుడైన తర్వాత మేము ఈ ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. మాకు ఆ అర్హత లేదా అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా వాళ్ళని అడుగుతున్నాం. ఎందుకంటే ఏ పెన్నెళ్ళకు కానీ మరణిస్తే కానీ ప్రమాదవశాత్తు ఎన్ని యాక్సిడెంట్లు అయినా కూడా మేము లక్షలాది రూపాయలు ఈరోజు మేము రికార్డు పరంగా చూపించినాం. ఈరోజు పార్టీ పెట్టిన ప్రతి ప్రోగ్రాంలో కూడా ఈ వడ్డెర బిడ్డలు అనేక పదవుల్లో ఉండి పార్టీకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. కానీ ఈరోజు వంచించి సర్వనాశనం చేసింది తెలుగుదేశం పార్టీ వడ్డెర్లను. రాజ్యాధికారం కల్పిస్తామని చెప్పిండేది వాళ్ళే, టికెట్లు ఇస్తామని చెప్పిండేది వాళ్ళే. లాస్ట్కు పుట్టపర్తి నియోజకవర్గం వడ్డెర్లు 50,000 ఓట్లు ఉన్నాయి కాబట్టి వడ్డెర్లకు ఇస్తామని చెప్పి చెప్పినాడు. మేము చంద్రబాబు ఇంటి ముందర ధర్నా చేసినాం. ఏ కులము కూడా అంత ధైర్యంగా పోయి ధర్నా చేసిన పాపాన పోలేదు. కానీ మేము ధర్నాలు చేసినాము, అరెస్ట్ చేసినారు పోలీసులు వచ్చి. కానీ లాస్ట్కు చివరకు హిందూపురం పార్లమెంటుకు మీ పేరు పరిశీలిస్తామని చెప్పేసి దళవాయి వెంకటనారాయణ అయితే 1 నొక్కండి లేదా నోటా నొక్కండి అని చెప్పి చెప్పినాడు. ఇది మోసంలో భాగమే అని చెప్పి మేము భావిస్తున్నాము. దయచేసి ఇంకా 2 రోజుల టైం ఉంది, ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని ఎక్కడో సాట వడ్డేలకు అవకాశం ఇస్తే ఇచ్చినట్లు, లేదంటే మా తడాకా ఏందో వచ్చే 24 ఎలక్షన్లో మేము 4-5 నియోజకవర్గాల్లో మా వడ్డెర బిడ్డ పోటీ చేస్తాడు. ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గంలో మేము పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా మా దళవాయ సోదరులు పోటీ చేస్తున్నాము. వడ్డెర్ల యొక్క ఆత్మ గౌరవం కోసం మేము ఈరోజు దేనికైనా సిద్ధంగా ఉండాం. మమ్మల్ని నమ్మిన సోదరులు, మా గౌరవాన్ని ఇచ్చిన మా కులం, ఆ కులం కోసం మేము ఖచ్చితంగా వచ్చే 24 ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్నాము. అందువలన దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్న 14 నియోజకవర్గాల, అనంతపురం ఉమ్మడి జిల్లా 14 నియోజకవర్గాల వడ్డేల కులాలకు, వడ్డేల కుల సంఘాల నాయకులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. వడ్డెర జాతి బిడ్డ ఎవరు నిలబడినా మీ ఓటు వడ్డెర జాతి బిడ్డకు వేసుకోండి. మన ఓటు మన కులానికి వేసుకుందాం, మన కులాన్ని గెలిపించుకుందాం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం అందరికీ ధన్యవాదాలు. ముఖ్య.